మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఆయన నీ వెంట ఉండాలంటే నీ నోటి మాటను బట్టి ఆధారపడి ఉంది తల్లి. ఆయన నీ నోటి మాటను బట్టి నీ వెంట వస్తూ ఉన్నాడు. ఆయన ఎన్ని కష్టములు వచ్చినా, ఎన్ని నష్టములు వచ్చినా, ఎన్ని నిష్ఠూరములు ఎదురైనా ఆయన అంటూ ఉన్నాడు, నీ వెంటే నేను ఉంటాను, నీ నోటి మాటను బట్టి నేను వెంటే ఉంటానని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఎన్ని బాధలు నన్ను ఈ బంధులెదురైనను, ఎన్ని బాధలు నన్ను ఈ బంధులెదురైనను. నీ మాటలో తేడా ఉండకూడదు తల్లి. నీ మాటలో కపటము ఉండకూడదు. నీ మాటలో పోకిరి మాటలు ఉండకూడదు. నీ నోటిలో వ్యర్థమైన మాటలు ఉండకూడదు. ఎన్ని కష్టములు వచ్చినా, ఎన్ని నష్టములు వచ్చినా నీ మాటలో యథార్థత మాత్రమే ఉండాలి. నీ మాటలో యథార్థత మాత్రమే ఉండాలి. ఎంత కష్టమొచ్చినా నిష్ఠూరమైనను, ఎంత కష్టమొచ్చినా, నిష్ఠూరమెదురైనను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా యేసయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఆయన అంటూ ఉన్నా, నేను ఎప్పుడు కూడా నీ వెనకాలే ఉంటూ ఉన్నాను, నేను ఎప్పుడు కూడా నీ తోడుగా ఉంటూ ఉన్నాను. నీ కష్టములో, నీ శ్రమలలో, నీ ఇబ్బందులలో, నీ ఇక్కట్లో నేను ఉంటూ ఉన్నాను. కానీ నీ నోటి మాట ద్వారా నువ్వు నన్ను పోగొట్టుకుంటూ ఉన్నావు. నీ నోటిలోనే నేను ఉంటూ ఉన్నాను, నీ హృదయంలోనే నేను ఉంటూ ఉన్నాను, నీ గుండెల్లోనే నేను ఉంటూ ఉన్నాను, వాక్యమై ఉంటూ ఉన్నాను, ప్రార్థన రూపముగా నేను ఉంటూ ఉన్నాను, పరిశుద్ధాత్మ రూపంలో ఉంటూ ఉన్నాను, నీ ఆత్మలో నేను ఉంటూ ఉన్నాను. కాదనుకుంటూ ఉన్నావు, నువ్వు వద్దనుకుంటూ ఉన్నావు, వ్యర్థమైన మాటలు ఊరకనే మాట్లాడుతూ ఉన్నావు, నాశనమును కోరి తెచ్చుకుంటూ ఉన్నావు. ప్రార్థన చేసుకుందామా? రెండు చేతులు పైకి ఎత్తుదామా తల్లి? అయ్యా, నా నోటిని ముట్టు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో నా నోటిని నీకు సమర్పించుకుంటూ ఉన్నా. అయ్యా, నా నోటిని నీకు సమర్పించుకుంటూ ఉన్నా. ఈ రాత్రికాల సమయంలో నా నోటిని నీకు సమర్పించుకుంటూ ఉన్నానయ్యా. ఈ నోటితో నేను ప్రార్థన చేస్తానయ్యా, ఈ నోటితో నేను ఆరాధన చేస్తానయ్యా, ఈ నోటితో అయ్యా నిన్ను కొనియాడతానయ్యా, ఈ నోటితో నిన్ను ఘనపరుస్తానయ్యా, ఈ నోటితో యథార్థమైన మాటలు మాట్లాడతానయ్యా, ఈ నోటితో ప్రభువా నిన్ను కీర్తిస్తాను ప్రభువా. ఒక వాగ్దానము తీసుకో తల్లి, ఒక మొక్కుబడి తీసుకో ఆయన దగ్గర. నీ నోటిని సరిచేసే దేవుడు, నీ నోటిని మార్చే దేవుడు, నీ నోటిని ముట్టే దేవుడు, నీ నోటిని కాపాడే దేవుడు, నీ నోటికి చిత్తము ఉంచే దేవుడు. ఆయన బలమైన దేవుడు తనే. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధాత్మ దేవా స్తోత్రం, పరిశుద్ధాత్మ దేవా స్తోత్రం, పరిశుద్ధాత్మ దేవా స్తోత్రం, పరిశుద్ధాత్మ దేవా స్తోత్రం. అయ్యా, మా నోటికి కావలి ఉంచండి ప్రభువా, మా నోటికి చిత్తము ఉంచండి ప్రభువా, మా నోటికి నా తండ్రి భద్రత ఉంచండి పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, మా నోటిని ముట్టండి ప్రభువా. అగ్ని చేత కాల్చండి ప్రభువా. అగ్ని చేత దహించి వేయండి ప్రభువా. అగ్ని చేత నా తండ్రి కాల్చండి ప్రభువా. నా నోటిని ముట్టండి ప్రభువా. అగ్ని చేత, అగ్ని చేత దేవదూతలను పంపించి అగ్ని చేత కాల్చివేయండి ప్రభువా. నోటిని కాల్చివేయండి ప్రభువా. నోటిని పరిశుద్ధపరచండి ప్రభువా. నోటిని పవిత్రపరచండి ప్రభువా. పవిత్రపరచండి ప్రభువా. హల్లెలూయా. స్తోత్రములు ప్రభువా. పరిశుద్ధుడా, భక్తిని కాపాడుకోవాలి ప్రభువా. భక్తిని కాపాడుకోవాలి. అది మాకు చేత కావడం లేదయ్యా. మాకు నేర్పించండి ప్రభువా. మాకు నేర్పించండి ప్రభువా. మా నోటిని ముట్టండి ప్రభువా. మా నాలుకను తడబడి చేయండి ప్రభువా. మేడగదిలో ప్రభువా, అన్య భాషలు మాట్లాడడానికి గల కారణము నోటిని ముట్టారు ప్రభువా. నోటిని తాకారు ప్రభువా. ఆ నోటిని తాకండియ్యా. మా నాలుకను తాకండి ప్రభువా. అగ్ని చేత కాల్చివేయండి ప్రభువా. పరిశుద్ధుడా బాబా బాబా. హల్లెలూయా. నీ నోరు కాల్చబడుతూ ఉంది. నీ నోటిని దేవాది దేవుడు కాలుస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీ నోటిని కాలుస్తూ ఉన్నాడు. అన్య భాషలతో నింపుతూ ఉన్నాడు. నీ నోటిని నింపుతూ ఉన్నాడు. నీ నోటిని కాలబడింది, నీ నోరు కాలబడింది. నీ నోటి అగ్ని చేత కాల్చబడింది. ఈ రాత్రికాల సమయంలో మాట్లాడు, అన్య భాషలు మాట్లాడు. నోరు తడబడుతూ ఉంది. నాలుకలు తడబడుతూ ఉన్నాయి. హల్లెలూయా. శబరన, శబరన, శబరన. హల్లెలూయా. నోటిని ముట్టండి ప్రభువా. నోటిని తాకండి ప్రభువా. పరిశుద్ధాత్మ దేవుడా, నీ సహాయము మాకు కావాలి అయ్యా. అన్య భాషలు దయచేయండి ప్రభువా. అన్య భాషలు దయచేయండి. అన్య భాషలు దయచేయండి ప్రభువా. నోటిని కాల్చండి అయ్యా. నోటిని కాల్చమని అడుగుచున్నాము ప్రభువా. హల్లెలూయా. స్తోత్రములు. పరిశుద్ధాత్మ దేవా, శక్తిని పొందుకుంటూ ఉన్నారు. అన్య భాషల ద్వారా శక్తిని పొందుకుంటూ ఉన్నారు. అన్య భాషల ద్వారా భక్తిని పొందుకుంటూ ఉన్నారు. హల్లెలూయా. పరిశుద్ధుడా, బారాన శందరయ్య. ఓలారాన శంద బారాన శందర. ఓలార బారాన శంద బారాన శంద బాబా బాబా బాబా. హల్లెలూయా. స్తోత్రములు ప్రభువా. వందనాలు, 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 వందనాలు. స్తోత్రం. అపవిత్రమైన నోట్లోంచి వెళ్ళిపోతూ ఉన్నాయి. అపవిత్రమైన నోట్లోంచి వెళ్ళిపోతూ ఉన్నాయి. బూతులు వెళ్ళిపోతూ ఉన్నాయి. వ్యర్థమైన మాటలు వెళ్ళిపోతూ ఉన్నాయి. పోకిరి మాటలు వెళ్ళిపోతూ ఉన్నాయి. కపటపు మాటలు వెళ్ళిపోతూ ఉన్నాయి. శకబారణ శందరయ్య. హల్లెలూయా. నీ నోటిలో జీవముంచెనని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. నీ నోటిలో జీవం ఉంచా, నీ నోటిలో శక్తిని ఉంచా, నీ నోటిలో బలమును ఉంచానని మాట్లాడుతూ ఉన్నా. హల్లెలూయా. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రములు ప్రభువా. వందనాలు, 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 వందనాలు. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా. శక్తిని పొందుకో, శక్తి పొందుకో, బలాన్ని పొందుకో, శక్తిని పొందుకో, బలాన్ని పొందుకో. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నువ్వంటే నాకు ఇష్టమయ్యా, నువ్వంటే నాకు ఇష్టము ప్రభువా, నీ నోటి మాట అంటే నాకు ఇష్టము ప్రభువా, నువ్వు నా వెంట ఉంటే నాకు ఇష్టమయ్యా. పరిశుద్ధాత్మ దేవా, స్తోత్రములు ప్రభువా, వందనాలు, వందనాలు ప్రభువా. నా బిడ్డలతో మాట్లాడినందుకు వందనాలు, నాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభువా, భక్తి ఇచ్చినందుకు వందనాలు, భక్తిని సంపాదించినందుకు వందనాలు ప్రభువా. స్తోత్రములు ప్రభువా. నువ్వంటే ఆయనకు చాలా ఇష్టము తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ చాలా మందికి దేవాది దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు మిమ్మల్ని, ఇక్కడ మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాడు ఆయన. నువ్వు అనుకుంటూ ఉన్నావు, ఈ లోకస్తులు నన్ను ఇష్టపడడం లేదనుకుంటూ ఉన్నావు. సహోదరి సహోదరుడా, ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఓ సహోదరి సహోదరుడా, నేను నిన్ను కోరుకుంటూ ఉన్నాను.
నిన్ను నేను కోరుకుంటూ ఉన్నా. నిన్ను నీ భక్తిని చూస్తూ ఉన్నా. నిన్ను నీ భక్తిని చూస్తూ ఉన్నా. నీ నోటి మాటను బట్టి నేను ఆశీర్వదించబోతూ ఉన్నా. నీ నోటి మాట నిన్ను బలపరుస్తూ ఉన్నా. నీ నోటి మాటను బట్టి రాత్రికాల సమయంలో నీ నోటిలో జీవం ఉంచబోతూ ఉన్నా. ఆయన మాట్లాడుతూ ఉన్నారు, నువ్వేది పలికితే అది నీ కుటుంబంలో నెరవేరబోతూ ఉంది. నువ్వేది మాట్లాడుతూ ఉంటే నీ బిడ్డల విషయంలో అది నెరవేరబోతూ ఉంది. నువ్వేది మాట్లాడుతూ ఉంటే నీ కుటుంబంలో అది ఏలుబడి చేయబోతూ ఉంది. ఆయన అంటూ ఉన్నా, నువ్వంటే నాకు ఇష్టం, నీ వెంటే నేను ఉంటూ ఉన్నా. సహోదరి సహోదరుడా, కానీ నన్ను వదులుతూ ఉన్నావు. ఒక్కొక్కప్పుడు నీ నోటి మాట ద్వారా నన్ను దూరం చేసుకుంటూ ఉన్నావు. నీ నోటి ప్రవర్తన బట్టి నన్ను దూరం చేసుకుంటూ ఉన్నావు. అలాంటప్పుడు నేను దుఃఖపడుతూ ఉన్నాను. అలాంటప్పుడు నేను బాధపడుతూ ఉన్నాను. అలాంటప్పుడు నేను మౌనంగా ఉండిపోతూ ఉన్నాను. ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, తల్లి, నీ భక్తిని కాపాడుకో, నీ భక్తిని కాపాడుకో. ప్రార్థన చేసుకుందాం.